దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు నా వందనాలండి. ప్రియులారా, అహర్నిశలు మన మధ్య దైవ సేవను కొనసాగిస్తున్న మన దైవజనులు వారి గురించిన అమూల్యమైన సత్యాలు మీకు చెప్పడానికి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు దైవజనుల గురించిన, అనగా వారి త్యాగం ఎటువంటిది అనే విషయాన్ని ఒక ఐదు సత్యాలు మీకు చెప్పాలని పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఈ మాటలను మీకు చెప్పుచున్నాను. ప్రియులారా, మన మధ్య సంఘ కాపరులుగాను, మనకు ఆత్మీయ తండ్రిగాను అనేక ఆధ్యాత్మికమైన విషయములు బోధిస్తున్న దైవజనుల గురించి పూర్తిగా తెలుసుకొని అవగాహన కలిగి ఉంటే మంచిది. అందుకే ఈ విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. నిజముగా దేవుని పిలుపు పొందుకొని దేవుని పరిచర్య చేసే ప్రతి సేవకుని యొక్క మొట్టమొదటి లక్షణం ఏమిటి అంటే, సమస్తమును వారు ప్రభు సేవ కొరకు వదిలిపెట్టి వచ్చిన వారు. మీ కొరకు సమస్తమును వదిలిపెట్టిన వారు. ఒక వచనాన్ని చదువుతున్నాను. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం. పేతురు గారు మాట్లాడుతున్నారు, ఇదిగో మేము సమస్తమును విడిచి నిన్ను వెంబడించితిమి. యేసు ప్రభుల వారిని వెంబడించే ప్రతి దైవజనుడు సమస్తమును వదిలిపెట్టి నశించిపోతున్న ఆత్మల కొరకు వదిలిపెట్టి వచ్చిన వారు. సమస్తమును వదిలిపెట్టడము అంటే తల్లిదండ్రులను, తోబుట్టువులను, ఉన్న ఊరును, అనేక స్నేహితులను, సమస్తాన్ని వదిలిపెట్టేసి ఆ ఊరు వాడ, ఆ పట్టణం, ఎక్కడ వారు పుట్టారు, ఎక్కడ వారు పెరిగారు, సమస్తమును వదిలేసి దేవుడు చూపిన స్థలానికి వారు వదిలిపెట్టి వచ్చిన వారు. వారి వారిని మనం ఎట్లాగా సన్మానించాలి, ఎలా గౌరవించాలి అంటే, మన కొరకు వారు సమస్తాన్ని వదిలిపెట్టి మన దగ్గరకు వచ్చారు, ప్రభు సేవ చేస్తున్నారని మనం తెలుసుకోవాలి. పేతురు గారు అదే చెప్పారు, ఇదిగో మేము సమస్తమును విడిచి నిన్ను వెంబడించితిమి. అండి, కన్న తల్లిదండ్రులను వదిలేశారండి, ప్రియమైన అన్నయ్యలను తమ్ముళ్లను వదిలేశారండి, ప్రేమ చూపే అక్కలను చెల్లెళ్లను వదిలేశారండి, బాబాయిలను, ఆంటీలను, పెదనాన్నలను, పెద్దమ్మలను, మేనమామలను, వారి కుటుంబములను అందరిని వదిలేశారండి. బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను వదిలేసేసారండి. ప్రభు పిలుపు పొందుకొని మీ మధ్యకు వారు వచ్చారండి. వారు సమస్తమును వదిలిపెట్టి వచ్చిన వారు. అది మొదటి విషయం. కనుక వారికి ఎవరు లేరు అని అనుకోకూడదు. అందరూ ఉన్న ప్రభు సేవ కొరకు వదిలిపెట్టి వచ్చేశారు. రెండవది, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వాక్యం, ఏవేవి లాభకరమైన లాభకరమైనవో వాటన్నిటినీ వదిలిపెట్టి వచ్చేసారు. చాలామంది ఉద్యోగాలను వదిలిపెట్టేశారు. చాలామంది పొలాలను, స్థలాలను, ఇండ్లను, వ్యాపారాలను, ఉన్నతమైన ఉద్యోగాలను, ఏవేవి వారికి లాభకరమైనవో వాటన్నిటిని వదిలేసి రిక్త హస్తాలతో ప్రభువు సేవ చేయడానికి మీ మధ్యకు వచ్చారండి. అది రెండో విషయం. ఏవేవి లాభకరమైనవో అన్ని వదిలేసేసారండి. కొంతమంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, కొంతమంది ఉన్నతమైన పిహెచ్ డిగ్రీ, ఐఏఎస్, ఐపీఎస్, ఇవన్నీ పెద్ద పెద్ద డిగ్రీస్, డాక్టర్స్, అవన్నీ వదిలేసి దేవుని పరిచర్య కొరకు ఆ జీతభత్యాలు వదిలేసి, ఆ గౌరవాలు, ఆ ఒక ఆఫీసర్ ర్యాంకులో ఉన్న వారికి ఎంత ఘనత అండి, అవన్నీ వదిలేసి దీనులై ప్రభువు పిలిచిన ఆ పరిశుద్ధమైన పిలుపుకు, ఉన్నతమైన ఆ పిలుపుకు, పరలోక సంబంధమైన ఆ పిలుపుకు వారు మీ మధ్యకు వచ్చి సేవ చేస్తున్నారండి. ఇది రెండో విషయం అండి. మూడో విషయాన్ని కూడా మీ ముందు పెడుతున్నాను. అదేమిటి అంటే, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వాక్యం, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము. అంటే సంఘ క్షేమమే ప్రాణాధారము అని రక్త సంబంధికులు ఒక్కోసారి ఆదివారాలు ఆరాధన సమయాల్లో, ఉపవాస కూడికలు, శుక్రవారం శనివారాల్లో సభలు మనం పెట్టుకున్నప్పుడు రక్త సంబంధికులు, అన్న పిల్లలు, అక్కయ్య పిల్లలు, చెల్లెళ్ళ పిల్లలు, ఇక మేనమామ పిల్లలు, వీళ్ళు వివాహాలు పెట్టుకొని వారి యొక్క వివాహ పత్రికలు పంపించి వారు పిలిచిన ఆ పిలుపు కూడా ఏమాత్రం కూడా బాధపడక సేవా పరిచర్యలో ఉంటారండి. నా సొంత బాబాయ్ పిల్లలకు వారి పెళ్ళిళ్ళకు కూడా నేను వెళ్ళలేకపోయాను. వారు ఆదివారాలు పెట్టుకున్నారు. ఆడపిల్లలు, మగపిల్లలు, మా బాబాయిల పిల్లలు, వారి వివా వివాహాలకు నేను వెళ్ళలేకపోయాను. కారణం ఆదివారాలు, శనివారం. శనివారం ఉపవాస కూడిక ఉంటుంది సంఘంలో, ఆదివారం ఆరాధన ఉంటుంది. వారికేమో ఉద్యోగస్తులు అందరూ రావాలి, అందరికీ అనుకూలం ఆదివారం అని ఆదివారం పెట్టుకుంటారు. కానీ సొంత రక్త సంబంధికులు అయిన సంఘక్షేమమే ప్రాణాధారం. ఈ మధ్య సంఘంలో ఒక మంచి బిలీవర్ చనిపోయారు.
అదే రోజు మా సొంత చెల్లి భర్త బావగారు చనిపోయారు. ఎక్కడికి వెళ్ళాలి నేను? చెల్లి భర్త మరో పక్కేమో నేను బాప్తిస్మం ఇచ్చి ఆ కుటుంబం అందరికీ బాప్తిస్మాలు ఇచ్చి నేను వారికి ఆత్మీయ తండ్రిగా ఉన్నాను. కానీ నా ఆత్మీయ బిడ్డల దగ్గరే ఉండిపోయాను. కానీ బావగారి సమాధి కార్యక్రమానికి నేను వెళ్ళలేకపోయాను. సంఘక్షేమమే ప్రాణాధారం దైవ సేవకులకు. మీ దైవజనులు ఎన్నో కార్యక్రమాలకి వారి యొక్క అక్క పిల్లల వివాహాలకు, వారి యొక్క అన్నదమ్ముల పిల్లల వివాహాలకు, దైవ పరిచర్య జరుగుతున్న సమయంలో వారు పెట్టుకున్న ఆ వివాహ డేట్స్లో వారు వెళ్ళక మీ మధ్య సంఘక్షేమమే ప్రాణంగా భావించి దైవజనులు త్యాగపూర్ణులై పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. ఎంత త్యాగం అండి, ఎంత త్యాగం అండి. అక్క పిల్లలు, అన్న పిల్లలు, తమ్ముని పిల్లలు, మేనమామ పిల్లలు, ఎంతోమంది రక్త సంబంధికులు వారు ఆహ్వాన పత్రికలు, ఆహ్వానం ఫోన్ల ద్వారా చెప్పిన సంఘములో కార్యములు జరుగుతూ ఉన్నప్పుడు సంఘం క్షేమమే ప్రాణం, అంతకు మించింది ఏదీ లేదని వారు పిలిచిన ఆ కార్యక్రమాలకు వెళ్ళకుండగా సంఘములోనే వారు కనబడుతూ ఉంటారండి. ఇది ఎంత త్యాగమో కదా, ఎంత త్యాగం మీకు తెలియాలి ప్రియులారా. మీ దైవజనుల గురించి మీకు సరిగా మీకు తెలియకపోతే ఆ పరిచర్య నిష్ఫలమైపోతుంది. దైవజనులు మీ కొరకు అహర్నిశలు వారు పోరాడుతూ ఉంటారు. మీరు దేవుని పిల్లలుగా ఉండాలని, దేవునికే చెందాలని అహర్నిశలు వారు ప్రార్థనలు ఎత్తి పట్టుకుంటూ సమస్తాన్ని వదిలేసి ప్రభు పిలుపు పొందుకొని మీ గ్రామానికి వచ్చి వారు పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. వారు త్యాగం మీకు అర్థమవ్వాలని నేను పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఈ మాటలు మీకు చెప్తూ ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెట్టువారమై బోధించుచు ఉన్నా. రక్త సంబంధికులైన ఆ మనుషులతో కాకుండా నా దేవుని సంతోషపెట్టాలి అన్న ఉద్దేశంతో ఆ తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వాక్య ప్రకారంగా హృదయమును పరి పరిశీలించు ఆ దేవుని సంతోషపెట్టడానికి మేము ఉన్నామని వారు త్యాగపూర్ణులై పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదో వాక్యంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొనచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొనచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్ట కోరుచున్నానా? నేనిప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడును కాకయే పోవుదును. నేను మనుషులు సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడును కాకయే పోవుదును. అవును ప్రియులారా, వారు దైవజనులంటే దేవుని సంతోషపెట్టడానికే ఆ పరిచర్య, ఆ పరిచర్యలో ఉన్న సంఘం, సంఘ బిడ్డలు దేవుని సంతోషపరచాలి అన్న ఉద్దేశంతో మనుషుల కార్యక్రమాలు, మనుషుల యొక్క సాంప్రదాయాలకు లోను కాకుండా దేవుని సంతోషపరిచే ఆ కార్యక్రమాల్లో దైవజనులు నిమగ్నమై ఉంటారు. కనుక దైవజనులు ఎంత త్యాగమూర్తులో కదండి, ఎంత త్యాగమూర్తులు. నాలుగో విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వాక్యం, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ప్రభు చెప్పారు, నా నిమిత్తం ప్రజలు, జనులు, మనుషులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డగా వారు అబద్ధంగా మాట్లాడుచున్నప్పుడు మీరు ధన్యులు. అంటే నాలుగో విషయం, సత్యము వారు చెప్తూ ఉన్నప్పుడు ప్రజల చేత వారు దూషింపబడుచున్నారు, ద్వేషింపబడుచున్నారు. అంత మాత్రమే కాదు, ఒంటరి పాలైపోతూ ఉన్నారు.
చాలామంది పరోక్షంగా ప్రత్యక్షంగా దైవజనులను దూషిస్తూ ఉంటారు. ఆ దూషణ మాటలు కత్తిపోటులాగా వారి హృదయాన్ని గాయపరిచిన సహించుకుంటారు, ఓర్చుకుంటారు, సమాధానంగా ఉంటారు, నెమ్మదిగా ఉంటారు, నిమ్మళంగా ఉంటారు, సాత్వికం కలిగి ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లలారా, సత్యము చెబుతూ ఉన్నప్పుడు జనులు పగబడతారని, అసహించుకుంటారని ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం పదో వాక్యంలో ఉంటుంది. సత్యం చెప్తే ఎవరికి ఇష్టం ఉండదు. యథార్థంగా మాట్లాడితే, ఉన్నది ఉన్నట్టుగా దైవజనులు సంఘాలలో బోధిస్తున్నప్పుడు వింటున్న అనేక మంది చేత దూషణ, అంత మాత్రమే కాదు ద్వేషిస్తారు, అంత మాత్రమే కాదు వారిని వదిలిపెట్టి వేరే సంఘాలకు వెళ్ళిపోతారు. మరొక వాక్యం చూపిస్తున్నాను, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది. దేవుని కొరకు దేవుని చేత లోకములో నుండి వేరు చేయబడ్డారు దైవజనులు, లోకము నుండి ఏర్పాటు చేయబడ్డారు దైవజనులు. ఇక లోక సంబంధమైన కార్యాలు వారు చేయరు, లోక సంబంధమైన సాంప్రదాయాలు వారు పాటించరు. ప్రభు ఏ వాక్యం చెప్తే ఆ వాక్యానుకూలంగా వారు సేవ చేస్తూ ఉంటారు. అయితే నేను లోకము నుండి మిమ్మల్ని ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకం మిమ్మను ద్వేషిస్తుంది, అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది. ప్రియులారా, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వాక్యంలో, నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడనూ నా పక్షముగా నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి, ఇది వారికి నేరముగా ఎంచబడునుగాక. పౌలు గారును కూడా ఒంటరి చేసి వెళ్ళిపోయారు. ప్రియమైన దేవుని పిల్లలారా, సత్యం కొరకు అందరి చేత, అంటే సుమారుగా నైంటీ పర్సెంట్ దైవజనుడు సత్యం చెప్తున్నప్పుడు దూషిస్తారు, ద్వేషిస్తారు, ఆయన్ని ఒంటరి పాలు చేసి వెళ్ళిపోతారు. ప్రియులారా, ఎంతవరకు వాస్తవమో మీరు తెలుసుకోండి. ఐదో విషయం, మన దైవజనుల యొక్క త్యాగం మీకు అర్థమవ్వాలి. ఐదవ చివరిది, అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదమూడవ వాక్యం. పౌలు గారు మాట్లాడుతున్నారు. ఇంతెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసిదరేలా, నేనైతే ప్రభు అయిన యేసు నామమును నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుట కొరకును మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పారు. అంటే ఐదవది, క్రీస్తు కోసమే చనిపోవడం. అంటే క్రీస్తు కోసం అవసరమైతే హతసాక్షిగా అయిపోవడం. ఎంతమంది దైవజనులు నిరహితంగా చంపేస్తున్నారు, ఏ కారణము లేకుండా ముక్కలు ముక్కలు చేస్తున్నారు. దైవ సేవకుల్ని నేటి కాలంలో వారు సత్యము చెప్పుచున్న ఆ కారణము చేత క్రీస్తు కోసం క్రీస్తు కోసం ఆ యొక్క పదకొండు మంది శిష్యులు హతసాక్షులైపోయారు. శిష్యులందరూ హతసాక్షులైపోయారు. ఒక్క యోహాను కూడా సలసల కాగే నూనెలో వేశారు, కానీ ఆయన అందులోంచి తప్పించబడి పత్మాసు ద్వీపం పరవాసిగా వెళ్ళాడు. ఆయన కూడా హతసాక్షి అయినట్టే. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, దైవజనుల త్యాగం మీకు అర్థమవ్వాలి. వారు ప్రభు కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు ఒకవేళ కోపముతో కొట్టినా, లేకపోతే గాయపరిచినా, లేకపోతే చంపినా ప్రభువు కోసమే చనిపోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ప్రభువు రాకడ గురించిన ఒక మాట మీకు చూపిస్తాను. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో, అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తం సకల జనుల చేత ద్వేషింపబడుతురు. సరిగ్గా ఈ కాలం అలా అనిపిస్తుంది. అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడతారు. ఏ దైవజనుడు క్షేమంగా ఉన్నాడండి?
ఏ దైవజనుడు సత్యము చెప్పుచున్న సాక్ష్యం కలిగిన దైవజనుడు, నీతి నియమాలతో సేవ చేస్తున్న దైవజనుడు, దేవుని కొరకే బతుకుతున్న దైవజనుడు శ్రమల పాలై సత్యం కొరకు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక దైవజనుల యొక్క త్యాగమును ఐదు విధానాలుగా మీకు తెలియజేశాను. మొదటిదిగా ప్రభు సేవ కొరకు సమస్తమును వదిలిపెట్టిన దైవజనులు. రెండవది, ఏవేవి వారికి లాభకరమై ఉన్నవో వాటన్నిటిని నష్టముగా ఎంచుకుని వచ్చిన దైవజనులు. మూడవది, సంఘక్షేమమే ప్రాణాధారము అని రక్త సంబంధికుల యొక్క కార్యక్రమాలు, వారి ఆహ్వానాలు ఏమాత్రం కూడా పాలు పంపులు పొందకుండా వారు ఏర్పాటు చేసిన ఆ డేట్లలో ఆరాధన అయి ఉండొచ్చు, ఉపవాస కూడికలు అయి ఉండొచ్చు, ఉద్యోగ కూడికలు అయి ఉండొచ్చు, ఆ వాటికే వారు ప్రాధాన్యత ఇచ్చారే కానీ వారి యొక్క సొంత ప్రజల యొక్క కార్యక్రమాలకు వారు వెళ్ళలేదు. నాలుగవది, సత్యం కొరకు దూషింపబడుచున్నారు, ద్వేషింపబడుచున్నారు, ఒంటరి పాలైపోతున్నారు. ఐదవది, క్రీస్తు కొరకే చనిపోవడానికి వారు సిద్ధ మనస్కులై ఉన్నారు. ఇటువంటి త్యాగమూర్తులను మనం మనసు పెట్టి వారు ఏ రీతిగా కొనసాగిస్తున్నారో ఆ పరిచర్య సహకారులుగా ఉంటూ సహాయపడచ్చు. ఆ పరిచర్యలో అనేక ఆత్మల కొరకు దైవ సేవకులతో ఏకీభవించండి. దైవ సేవకులను బాధ పెట్టకండి, వారి మాట వినండి. అలా బాధ పెట్టడం వలన మీకు క్షేమం కలగదు అని బైబిల్ చెప్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేడవ వాక్యం, వారి మాట వినకపోతే మీకు నిష్ప్రయోజనం, మీకు ఏ మేలు జరగదు. దైవ సేవకుల మాట వినండి, వారి పరిచర్యలో మీ వంతు మీరు సహకరించండి, సహాయపడండి. పరిచర్యలో మీ వంతు మీరు త్యాగం చేయండి. ఆత్మీయ పిల్లలుగా లోబడి ప్రభువు కొరకు కలిసి అనేక ఆత్మలు సంపాదించే ఆ ఉద్యమంలో, ఆ పోరాటంలో మీరు కూడా పోరాడండి. అట్టి త్యాగమూర్తులైన దైవజనులను మీరు అర్థం చేసుకుంటారని నేను తలస్తూ ఈ మాటలు విరమిస్తున్నాను. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.